ఘట్కేసర్ బీబీనగర్ మధ్య రైలు పట్టాలు తప్పడంతో కొన్ని రైళ్లను రద్దు చేసింది దక్షిణ మధ్య రైల్వే. ఇటు పట్టాలు తప్పిన బోగీలను తిరిగి ట్రాక్పై పెట్టేందుకు ప్రయత్నిస్తున్నారు. హైడ్రాలిక్ జాక్ సహాయంతో పనులు చేపట్టారు. ప్రస్తుతం ఆ లైన్ మీదుగా రాకపోకలు నిలిపివేశారు. మరో ట్రాక్ మీదుగా రైళ్లు వెళ్లేలా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేశారు. రాత్రి వరకు ఈ పనులు కొనసాగే అవకాశం ఉంది. ఘట్కేసర్ బీబీనగర్ మధ్య రైలు పట్టాలు తప్పడంతో కొన్ని రైళ్లను రద్దు చేసింది దక్షిణ మధ్య రైల్వే. ఇటు పట్టాలు తప్పిన బోగీలను తిరిగి ట్రాక్పై పెట్టేందుకు ప్రయత్నిస్తున్నారు. హైడ్రాలిక్ జాక్ సహాయంతో పనులు చేపట్టారు. ప్రస్తుతం ఆ లైన్ మీదుగా రాకపోకలు నిలిపివేశారు. మరో ట్రాక్ మీదుగా రైళ్లు వెళ్లేలా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేశారు. రాత్రి వరకు ఈ పనులు కొనసాగే అవకాశం ఉంది.
పెద్ద ప్రమాదం నుంచి బయటపడింది ఈరోజు గోదావరి ఎక్స్‌ప్రెస్. మనం చూస్తున్నటువంటి ఈ బండే ఆ వైజాగ్ నుంచి బయలుదేరింది. వైజాగ్ నుంచి ఇక్కడ హైదరాబాద్ నాంపల్లి స్టేషన్కి రావాల్సినటువంటి ఈ ట్రైన్ ఘట్కేసర్ దగ్గర రాగానే ఉన్నటువంటి కొన్ని ఈ ట్రైన్తో పాటు వస్తున్నటువంటి కొన్ని ఆ బోగీలు పట్టాలు తప్పాయి. ఆ తర్వాత ఇది పట్టాలు తప్పినప్పుడు కూడా లోకో పైలట్ కొంత చాకచక్యంగా వ్యవహరించి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ నుంచి ట్రైన్ ను తీసుకురావడం జరిగింది. అక్కడ నుంచి ఘట్కేసర్ దగ్గర నుంచి వచ్చి సికింద్రాబాద్ స్టేషన్ దగ్గరకు వచ్చింది. సికింద్రాబాద్ స్టేషన్ దగ్గర కొద్దిసేపు ఆగిన తర్వాత ఇక్కడికి చేరుకుంది. ఇక్కడ ఉన్నటువంటి ఆ లోకో పైలట్ చేంజ్ అయ్యారు. సికింద్రాబాద్ దగ్గరికి వచ్చిన తర్వాత వేరే లోకో పైలట్ ఈ బండిని తీసుకొని ఇక్కడికి రావడం జరిగింది. సార్, ఎలా జరిగింది మీకు ఆ చేంజ్ అయినటువంటి డ్రైవర్ ఏం చెప్పారు?
నాకు తెలియదండి,
అంటే లోకో పైలట్ ఏం చెప్పారు యాక్సిడెంట్ సంబంధించి, అసలు ఏం జరిగింది అన్నారు?
ఏం ఐడియా లేదండి,
అంటే ఆయన సిచ్యువేషన్ ఎలా ఉండే సార్? ఆయన అంతమంది ప్రాణాలు కాపాడారని చెప్పుకోవచ్చు.
నాకేం చెప్పలే.
అంటే జనరల్గా అయితే ఎన్ని గంటలకి ఇది రావాలి సార్, ఎన్ని గంటలకి ఇక్కడ చేరుకుంది?
ఎన్ని గంటలు అంటే అది 6:20 కదా, ఇప్పుడు 10 o'clock చేరింది. 6:20 10 o'clock చేరింది.
యాక్చువల్ అయితే 6:20కి రావాలి. అంటే ఏమంటున్నారు సార్, ఆయన కండిషన్ ఎలా ఉంది? ఆ పైలట్ లోకో పైలట్ బండి నడుతుండటం అంటే ఎట్లా ఉంటుంది సార్?
ఏం చెప్పలే మాకు.
యాక్చువల్గా ఇట్లా పట్టాలు తప్పిన టైంలో ఏం చేస్తూ ఉంటారు, ఏ విధంగా సిగ్నల్ మీకు అందుతుంది?
అది ప్రెషర్ ఏదైతే బ్రేక్ పవర్ ప్రెషర్ డ్రాప్ అవుతుంది, దాంతో తెలుస్తుంది ఏదో అయిందని. అలాగా బండి ఆపేస్తాం.
అట్లా బండి ఆపి తీసుకొచ్చారు. ఈ రోజు జరిగినటువంటి సంఘటన ఏం జరిగి ఉండొచ్చు సార్, ఎట్లా ఉంది?
నాకేం ఐడియా లేదండి.
రైట్, ఈ బండి అయితే ఎలాంటి ప్రమాదం జరగకుండా, అంటే ఎవరికి ప్రాణ నష్టం కావచ్చు, ఎలాంటి ఇబ్బంది లేకుండా అయితే ఇక్కడికి చేరుకుంది. సికింద్రాబాద్ ఆ స్టేషన్ దగ్గరకు వచ్చిన తర్వాత అక్కడి నుంచి నేరుగా ఇక్కడికి మళ్ళీ నాంపల్లి స్టేషన్ దగ్గరకు వచ్చింది. నాంపల్లి స్టేషన్కు వచ్చేటటువంటి ముందే అందరు కూడా దిగిపోయారు. సికింద్రాబాద్ స్టేషన్ దగ్గరే అందరు దిగిపోయి ఇక్కడికి చేరుకున్నారు.
మళ్ళీ మీరు వెళ్ళిపోయాక పట్టుకునే వాళ్ళు ఉంటారు కదా.
అందరం కంగారు పడ్డాం. తీరా మస్తు చూస్తే ట్రైన్ ఆపేసి అప్పుడు మ్యాటర్ చెప్పారు, పట్టాలు తప్పిందని. స్టార్టింగ్ నుంచి ఫోర్త్ వరకు తప్పిపోయింది, ఫిఫ్త్ బాగానే ఉంది. కొంచెం అటు ఇటు డ్యామేజ్ అయింది కానీ ఎవరికి ఏమవ్వలేదు, ఎవరికి ఏమవ్వలేదు.
ఎవరికైనా గాయాలైనా అంటే ఆ టైంలో ఏమైనా భయపడ.
హార్ట్ పేషెంట్లు కొంచెం కంగారు పడ్డారు. అందరం కంగారు పడ్డాం. తీరా మస్తు చూస్తే ట్రైన్ ఆపేసి అప్పుడు మ్యాటర్ చెప్పారు, పట్టాలు తప్పిందని. స్టార్టింగ్ నుంచి ఫోర్త్ వరకు తప్పిపోయింది, ఫిఫ్త్ బాగానే ఉంది.
మళ్ళీ మీరు వెళ్ళిపోయాక పట్టుకునే వాళ్ళు ఉంటారు కదా.
చెప్పారా?